జీవితం అంటే ఒక్క మాటలో చెబితే అవకాశాల సముద్రం. ఈ సముద్రంలో మనం ఎలాంటి దిశలో ప్రయాణించాలో, మన నౌకను ఎటు తీసుకెళ్లాలో, ఎటు తీరానికి చేరుకోవాలో మనం తానే నిర్ణయించుకోవాలి. ప్రతి మనిషి జీవితానికి ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యం మనం ఎన్నుకుంటేనే దానివైపు ముందుకు సాగగలుగుతాం. జీవితం అనే పుస్తకంలో ప్రతి పేజీ రాయాల్సింది మన చేతుల్లోనే ఉంటుంది. మన విజయానికి, మన విఫలానికి కారణం మనమే. ప్రపంచంలో ఎవ్వరూ నీ భవిష్యత్తు నిర్ణయించలేరు. నీ జీవిత గమ్యం కోసం నువ్వే ఆలోచించాలి. ఎంతమంది తప్పు అనుకున్నా, నువ్వు నమ్మిన దారిలో నడవాలి. ఎందుకంటే నువ్వు నువ్వుగా ఉండటం గొప్ప విషయానికి. ఇది నీ జీవితమేనని గుర్తుపెట్టుకో. మన జీవితంలో వచ్చే ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకునే అవకాశం మనకే ఉంది. ఏమి కావాలో, ఎంత దూరం వెళ్లాలో నిర్ణయించేది మన మనసే. ప్రతిరోజూ నీ జీవితాన్ని రూపుదిద్దుకోడానికి అవకాశం ఉంది. జీవితానికి ఒక లక్ష్యాన్ని పెట్టుకో. అది చిన్నదైనా పరవాలేదు, కానీ నీకిష్టమైనదిగా ఉండాలి. ఇది నీ జీవితం, నీ నిర్ణయాలు. పుట్టినప్పుడు ఎవ్వరూ గొప్పవాళ్లుగా పుట్టరు. ఎవరు అయినా గొప్పవాళ్లవుతారంటే, అది వాళ్ల స్వంత నిర్ణయాల వల్లే. ఏ ఉద్యోగం చేయాలో, ఏ రంగంలో ఎదగాలో నీకే తెలుస్తుంది. ఎంతమంది నీకు ఇది చేయొద్దు అని అంటారు, కానీ వాళ్ల మాటలు వినకూడదు. నీకు నువ్వు నమ్మకం ఉంచుకో. నీ జీవితం నీ చేతుల్లో ఉంది. ఈ ప్రపంచంలో అసలు ఎవరికీ సమయం ఉండదు నీ జీవితాన్ని తీర్చిదిద్దడానికి. అందుకే తాను తానే ఆ పని చేయాలి. ఎవరూ నీ గురించి ఆలోచించరు, ఆలోచించాల్సింది నువ్వే. నీ జీవితానికి ఎటు దారి తీస్తావో నువ్వే నిర్ణయించాలి. ఈ జీవితం నీది. అందులో ఏం కావాలో నిర్ణయించేది నువ్వే. మనం ఎదగాలంటే ముందు మనకు మనమే నమ్మకం ఉండాలి. నువ్వు నీకి బలమైన మిత్రుడవు అయితే, ఈ ప్రపంచంలో నీకు ఎదురులేరు. ఏ పని చేసినా పూర్తిగా దాని పట్ల మనస్ఫూర్తిగా ఉండాలి. పక్కవాళ్ల మాటలు పట్టించుకోవద్దు. నువ్వు ఎదగాలంటే నీ నిర్ణయాలు, నీ కృషి కీలకం. ఎప్పుడూ ఒక మాట గుర్తుంచుకో, నీకు వరకవలిని నీకంటే బాగా ఎవరూ తెలుసుకోలేరు. నీ బలాలు, నీ బలహీనతలు నీకే తెలుస్తాయి. ప్రతిరోజు నీ మనసుతో మాట్లాడుకో. ఏం కావాలో అడుగు. ఏం కావాలో తెలియకపోతే, కనీసం ఏం కావద్దో తెలుసుకో. కాని నిర్ణయం తీసుకోని మనిషి జీవితంలో ఏదీ జరగదు. నువ్వు నిర్ణయించుకున్న దారిలో ఎదురయ్యే అడ్డంకులు సహజం. కానీ వాటి కంటే నీ నిర్ణయమే గొప్పది. ఎందుకంటే నీ నిర్ణయం నీ క్యారెక్టర్ని నిర్మిస్తుంది. ఒక్కోసారి నీ నిర్ణయాలకు తగిన ఫలితాలు వెంటనే రావు. అయితే ఓపిక పట్టాలి. కాలమే నీకు సరైన సమాధానం ఇస్తుంది. జీవితంలో నీకు వరకవలిని నిర్ణయించే ముందు నీకు అవసరమైనది ఒక్కటి, నిజాయితీ. నీ నిర్ణయాల పట్ల నిజాయితీగా ఉండాలి. నువ్వు ఎలాంటి వ్యక్తి కావాలని కోరుకుంటున్నావో ఆ దిశగా కృషి చేయాలి. చిన్న నిర్ణయాలే నీ జీవితాన్ని పెద్ద మార్గంలో ముందుకు తీసుకెళ్తాయి.
ప్రతి చిన్న నిర్ణయం నీ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతుంది. నువ్వు నిర్ణయించుకోని వరం ఎవ్వరూ నీకు ఇవ్వలేరు. ఎందుకంటే నీకు అవసరమయ్యే జీవితం నీ మనసులోనే ఉంది. ఆదివారం వచ్చినప్పుడు అలసటగా పడుకుని ఉండొచ్చు, కాని అదే ఆదివారం నీ లక్ష్యానికి ఉపయోగపడే రోజుగా మారుతుంది. ప్రతిరోజూ నీ గమ్యాన్ని గుర్తు చేసుకుంటే జీవితానికి దిశ ఉంటది. నీకు జీవితంలో ఎలాంటి వరకవాలో నువ్వే నిర్ణయించుకోకపోతే, చివరికి జీవితం నిన్ను ఎన్నో మలుపుల్లో పడేస్తుంది. నీకు నువ్వే నాయకుడివి. నీ జీవితానికి నువ్వే డైరెక్టర్. ప్రతిరోజూ నువ్వు రాసుకునే కథ నీది. ఈ కథ బాగుండాలని ఉంటే నీ నిర్ణయాలు బాగుండాలి. ఎవరూ నీకు ఏమీ ఇవ్వరు. నువ్వు అడిగితే ఇవ్వొచ్చు, కాని అదే నీకు కావాల్సిన వరకాదు. నువ్వు అడగకుండానే నీకు వరాల్లా రాబోయే విజయాలు నీ నిర్ణయాలతో వస్తాయి. ఎప్పుడు ఎదగాలని నిర్ణయించుకుంటే అదే నువ్వు ఎదిగే మొదటి రోజు. కష్టాలు వస్తాయి, విఫలాలు వస్తాయి, మనసు బాధపడుతుంది. కానీ నీ లక్ష్యానికి నిజాయితీగా ఉండి ముందుకు సాగితే కష్టాలు తేలికవుతాయి. ప్రతిరోజు నీకు అవకాశం ఉంటుంది కొత్తగా ప్రారంభించడానికి. ఈ ప్రపంచంలో ఎవ్వరూ నీ విజయానికి అడ్డుకాదు. అడ్డుగా ఉన్నది నీ సొంత భావోద్వేగాలే. నీ జీవితాన్ని తక్కువగా అంచనా వేయకూడదు. నీలో ఏదో గొప్పతనం దాగి ఉంటుంది. ఆ గొప్పతనాన్ని బయటకు తీసేందుకు నీ నిర్ణయమే ముఖ్యమైనది. ప్రతి నిర్ణయం నీ జీవితాన్ని ఎటు తీసుకెళ్తుందో నిర్ణయిస్తుంది. అందుకే నిర్ణయం తీసుకునేటప్పుడు సంతోషంగా తీసుకో. నువ్వు ఏం కావాలో నిర్ణయించుకో. దానికి అవసరమైన దారిని ఎంచుకో. ఆ దారిలో ఎదురయ్యే ప్రతి అడ్డంకిని అధిగమించు. ప్రతిరోజు నీకు కొత్త అవకాశాలు వస్తాయి. అవసరమైతే నీ నిర్ణయాల్ని తిరిగి పరిశీలించు. అయితే నీ లక్ష్యం మాత్రం ఎప్పటికీ మార్చకూడదు. ఈ ప్రపంచంలో అందరూ ఒకేలా ఉండలేరు. అందుకే నీకు నచ్చిన దారిలో నడవాలి. నీ స్వంత నిర్ణయాలు తీసుకుని నీకు నచ్చిన జీవితం నిర్మించుకోవాలి. ఏ దారిలో నడిచినా అది నీ దారి కావాలి. అది చిన్నదైనా, పెద్దదైనా, నీకు నచ్చిన దారిగా ఉండాలి. నువ్వు నిర్ణయించుకున్న వరాల కోసం పనిచేయాలి. ప్రతిరోజు నీకు అవకాశం ఉంటుంది ఆ వరాన్ని సాధించడానికి. ఎప్పుడూ ఒక విషయానికి గుర్తుంచుకో, జీవితం నీకు ఇచ్చిన వరాలు కాదు, నువ్వు సాధించుకున్న వరాలే నీకు శాశ్వతమైనవి. నువ్వు నిర్ణయించుకున్న లక్ష్యం కోసం ఎంత కష్టపడినా అది వృథా కాదు. రెండవ భాగం. ప్రతిరోజు ఒక నిర్ణయం తీసుకోవడం ద్వారా మన జీవితం మారుతుంది. అది చిన్నదైనా సరే, మనకు చాలా దూరం తీసుకెళ్లగలదు. కళ్ళు మూసుకుని ఉన్నంత మాత్రాన ప్రపంచం కనబడదు అనుకోవడం ఎంత తప్పో. నిర్ణయం తీసుకోకపోతే జీవితం గమ్యం లేకుండా పోతుంది. నీవే నీ జీవితం కోసం ముందడుగు వేయాలి. ఎవరు నీకు తలుపులు తీయాలని చూస్తూ ఎదురు చూసినా, తలుపు తెరవాల్సింది నువ్వే. ఎవరూ నీ వెనుక నిలబడి నీ విజయాన్ని లాభపడాలని కోరుకోరు. నీవే నీ విజయానికి మూలాధారం. నువ్వు నిర్ణయించుకున్న దారిలో ఎంతమంది వెనకబడినా, నువ్వు ముందుకెళ్ళాలి.
ఒకసారి నీవు నిర్ణయించుకున్న గమ్యాన్ని చేరుకునే వరకు వెనక్కి తిరిగి చూడకూడదు. నిన్ను చిన్న చూపు చూసే వాళ్లను పట్టించుకోవద్దు. ఎందుకంటే నీ లక్ష్యం ముందు వాళ్ల మాటలు చింపిన కాగితంలాంటివి. నీ ప్రయాణం నీకే కనిపించాలి. మిగతావాళ్లకు అది పొగమంచులో కనిపించినట్టు ఉంటుంది. కానీ నీకు అది స్పష్టంగా కనిపించాలి. ప్రతి నిర్ణయం నీ జీవితానికి ఒక బలం. నువ్వు తీసుకునే నిర్ణయమే నీ గమ్యానికి దారి చూపుతుంది. ప్రతిరోజు కొత్త నిర్ణయాలు తీసుకుంటూ వాటిని నెరవేర్చుకోవడమే నీ విజయం. ఏ పని ప్రారంభించడానికి ముందు నీకు భయం రావచ్చు. కానీ భయం ఉండే చోట విజయానికి ప్రాముఖ్యత మరింత ఉంటుంది. నీకు జీవితంలో ఎలాంటి వరకవాలో నువ్వే నిర్ణయించుకో. అది ఎవరైనా మళ్లించలేరు. నీ మనసు ఎంత దృఢంగా ఉందో నీ విజయాన్ని అది నిర్దేశిస్తుంది. నీ జీవితానికి ఏ దారి కావాలో ఎవరు చెప్పరు. ఎందుకంటే నీ కలలు నీకు మాత్రమే తెలుస్తాయి. ప్రపంచం నీ కలలు తెలుసుకోదేమో కాని నువ్వు వాటిని నెరవేర్చాలి. నిన్ను నువ్వు మించిన మిత్రుడు లేకపోతే ఈ ప్రయాణం చాలా క్లిష్టంగా మారుతుంది. అందుకే ప్రతిరోజూ నీలోని బలాన్ని గుర్తు చేసుకో. ఎంతమంది నీకు అడ్డుగా వచ్చినా నీ నిర్ణయమే నీ గమ్యానికి దారి చూపుతుంది. ఎప్పుడూ ఒక మాట గుర్తుంచుకో, నీ జీవితాన్ని మార్చే శక్తి నీలోనే ఉంది. మంచి నిర్ణయాలు తీసుకునేందుకు జీవితానుభవం అవసరం కాదు. కేవలం ధైర్యం అవసరం. ధైర్యంగా ముందడుగు వేయడమే విజయానికి మొదటి అడుగు. ప్రపంచంలో గొప్పగా ఎదిగిన ప్రతి వ్యక్తి ఈ నిర్ణయంతోనే ముందుకు వచ్చారు. ఏ ఒక్కరూ ఊహించలేదు, కానీ వాళ్లు ఊహకు అవతలకి వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్లకు కావాల్సిన వరం వాళ్లే నిర్ణయించుకున్నారు. నువ్వు కూడా అలాగే చేయగలవు. ఈ ప్రపంచం మనల్ని ఓసారి మోసం చేయవచ్చు, మరోసారి దారితప్పించవచ్చు. కానీ మన నిర్ణయం మనల్ని ఎప్పటికీ మోసం చేయదు. ఎందుకంటే అది మన హృదయంలోని శబ్దం. ప్రతి నిర్ణయం నీ మనసులోంచే వస్తుంది. అందుకే ప్రతి నిర్ణయం పట్ల నీకు బాధ్యత ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ఓ విలువ ఉండాలి. అది నీ జీవితాన్ని కొత్తగా తీర్చిదిద్దాలి. నువ్వు నిర్ణయించుకునే వరం, నువ్వు కలగనుకునే జీవితం ఒకటే కావాలని చూడాలి. నీ మనసు ఏదైతే కోరుకుంటుందో అదే నీ జీవితంలో నిజమవ్వాలి. దానికి నువ్వు పడే కష్టం ఎంతైనా కావచ్చు, కానీ దానికి మించిన సంతృప్తి ఉంటుంది. నీ నిర్ణయంతో నీ జీవితాన్ని నువ్వే తీర్చిదిద్దుకోవాలి. ఈ ప్రపంచం నీ గురించి ఏం చెప్పినా, నీ జీవితం నువ్వే తీర్చిదిద్దుకోవాలి. నువ్వు నిర్ణయించుకున్న వరాల కోసం నిరంతరం కృషి చేయాలి. ఎప్పుడూ ఒక మాట గుర్తుంచుకో, నువ్వు పడే కష్టం ఎప్పుడూ వృధా కాదు. దీనికోసం నీకు సంతోషం కావాలి. సంతోషంగా పని చేస్తే ప్రతి నిర్ణయం నీకు విజయాన్ని ఇస్తుంది. జీవితం అంటే ప్రయాణం మాత్రమే కాదు, అది ఒక యాత్ర.
ఈ యాత్రలో ప్రతి నిర్ణయం ఒక కొత్త మలుపు. ఈ మలుపుల్లో కొన్నిటి వెనుక భయం ఉంటుంది, కొన్నిటి వెనుక ఆశ ఉంటుంది. కానీ చివరికి నీ గమ్యం మాత్రం నీ నిర్ణయంతోనే నిర్ణయించబడుతుంది. ఇక్కడ నుంచి జీవితం మరో కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. ప్రతి చిన్న విజయానికి సంతోషించు. ప్రతి చిన్న ఓటమి నుంచి పాఠాలు నేర్చుకో. ప్రతిరోజూ నీ మనసులో ఒక కొత్త నిర్ణయం తీసుకో. నువ్వు ఏమయ్యావో కన్నా, నువ్వు ఏమయ్యేందుకు ప్రయత్నిస్తున్నావో ముఖ్యం. ప్రపంచం నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోవచ్చు. కానీ నువ్వు నీలో నీ విజయాన్ని ముందే ఊహించాలి. నీ జీవితానికి ఎలాంటి వరకవాలో నువ్వే నిర్ణయించు. అందుకే ప్రతిరోజూ ముందుకు సాగాలి. ఒకసారి కట్టుకున్న కలలను వదలకుండా పట్టుకోవాలి. నీ నిర్ణయాల పట్ల అంకితభావంతో ఉండాలి. ఎందుకంటే నీ జీవితానికి దారినిచ్చే శక్తి నీ నిర్ణయాల్లోనే దాగి.